Hi friends, welcome to Yashas Dhruva media. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చిరాగ్గా ఉన్నామండి. ఎందుకంటే ఈ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ వల్ల. చూడండి, మా డ్రైనేజ్ వాటర్ అయితే పైపులు పగిలి మొత్తం రోడ్లపైకి వస్తున్నాయి వాటర్. మాకైతే చాలా చిరాగ్గా ఉంది, ఇబ్బందిగా ఉందండి. రోడ్లు మొత్తం మట్టి మట్టి అయిపోయినాయి. సో ఫస్ట్ ఏం చేద్దామని మాకు అస్సలు అర్థం కావట్లే. వీళ్ళు డ్రైనేజ్, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఏందో కానీ నల్లా పైపులు, డ్రైనేజ్ పైపులు అన్నీ పగల కొట్టేస్తున్నారండి సరిగా తీయకుండా. మా నల్లా పైపు పగలగొట్టేసి ఒక 5 డేస్ గుంత తీసి అలాగే ఉంచారండి. దానివల్ల పక్కన సైడ్ కాలువలు ఉంటాయి కదా, ఆ డ్రైనేజ్ వాటర్ అన్నీ ఆ కాలువలోకి వచ్చేసి వాసన వస్తుంది.
దానికి తగులుతుంది, చిన్నగా తీయండి.
ఇంకా అది కూడా సాల్వ్ చేయట్లేరు వాళ్ళు. సో ఇంకా నల్లా పైపు కోసమని తీసి మా డ్రైనేజ్ పైప్ కూడా పగలగొట్టేసారు. మేము ఎంత చెప్తున్నా వాళ్ళైతే వినట్లేదు. వాళ్ళ పనేందో వాళ్ళు చేసుకుంటూ పోవడమే కానీ మనం చెప్పినట్టు అస్సలు చేయట్లేదు. మళ్ళీ చేసే వాళ్ళకు కూడా తెలుగు రావట్లేదు, ఓన్లీ హిందీనే. ఏం చేయాలో మాకు అస్సలు అర్థం కావట్లే. చూడండి, మేము ఎంత చెప్తున్నా వినకుండా చిన్నగా తీయమని చెప్తున్నా కూడా వాళ్ళు వాళ్ళ స్టైల్లో వాళ్ళు తీస్తురండి. అట్లా తీసి తీసి మా డ్రైనేజ్ పైప్ పగలగొట్టేసారు. మా గల్లీలో ఇట్లా 2 ఇళ్ళల్లో నల్లా పైపులు తెగ్గొట్టేసారు. సో ఒకటైతే సెట్ అయింది బాగానే, కానీ మాదైతే అస్సలు సెట్ కావట్లేదు. ఇప్పటికి వారం అండి, వారం నుంచి ఇట్లా చేస్తున్నారు. మళ్ళీ మేము అడిగితే ఏం కాదు అట్లనే ఉంటుంది, మాకు అసలు సంబంధం లేదు డ్రైనేజ్ పైప్ గురించి అని మాట్లాడుతున్నారండి. అండర్గ్రౌండ్ డ్రైనేజ్ చేయడం సంబంధం ఉంది కానీ పగలగొట్టిన పైపులు వేయడానికి వాళ్ళకి సంబంధం లేదంట, మేమే వేయించుకోవాలంట. మేము గట్టిగా అడిగితే ఏదో సన్న పైప్ తీసుకొచ్చేసిరండి, కానీ వేసిన పైపు కూడా కరెక్ట్గా వేయలేదు. అది కొంచెం కొంచెం కొసలకే వేసిర్రు, కానీ అది మా మట్టి పడడం వల్ల అది లోపలికే వెళ్ళిపోయినట్టుంది నాకు తెలిసి. అందుకే అస్సలు ఆ వాటర్ అనేది బయటికి కాలువలోకి వెళ్ళట్లేదు. ఇంకా మొత్తం రోడ్లు అయితే మట్టి మట్టి చేసేసారు. సైడ్కున్న మట్టి కూడా క్లీన్ చేపియట్లేదు. రోడ్లు అయితే ఒక 1 మంత్ బ్యాకే వేశారండి మా పక్క గల్లీలలో. వేసి వెంటనే ఇప్పుడు మొత్తం పగలగొట్టేస్తున్నారు. ఇదేం ప్రాసెస్ మరి ఏంటో మాకు అర్థం కావట్లేదు. గవర్నమెంట్కి ఎన్ని డబ్బులు నష్టం జరుగుతుందో అసలు. రోడ్లు వేయక ముందుకు ఇలాంటి పని చేపించవచ్చు కదా, అదేం ఉండదు. ఆ రోడ్లు వేసేది ఒకరు, ఈ కాంట్రాక్ట్ చేసేది ఒకరు. సో ఎవరు లాభాలు వాళ్ళు చూసుకుంటున్నారు కానీ ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది మాత్రం ఎవ్వరు ఆలోచించట్లేదు. ఆ రోడ్లు వేసే ముందైనా వీళ్ళు ఫస్ట్ వెళ్ళి ఆ రోడ్లన్నా చేయొచ్చు కదా, కానీ అలా చేయట్లేదు. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటున్నారు. సో దీంతో ఇబ్బంది పడేది మాత్రం మెయిన్గా ప్రజలేనండి. చూడండి, ఇంటి ముందరైతే మాకు ఎంత గుంత తీసి వారం రోజుల నుంచి ఫుల్ ఇబ్బంది పడుతున్నాం. వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, ఇంకెన్ని రోజులు ఎట్లా అని చెప్పేసి. సో మీ ఇంటి ముందు కూడా ఇలా underground డ్రైనేజ్ తీస్తే మాత్రం మీరు దగ్గరుండి చేయించుకోండి, లేదంటే మీ పైపులు కూడా పగిలిపోయి ఉంటాయి, వాళ్ళు పట్టించుకోరు, ఏం పట్టించుకోరు. ఇంకా మనం చేపించుకోలేక సావాలి, వాళ్ళ చుట్టూ తిరగలేక. చూడండి ఎట్లా చేస్తున్నారో అసలు. మనం ఎంత చెప్పినా కూడా వాళ్ళు అస్సలు వినట్లేదు. ఇంకా మళ్ళీ పైనుంచి మన మీదకి మాకు తెలుసు ఎలా చేయాలో అని అంటున్నారు. అదిగో ఎట్లా చేస్తున్నారు చూడండి. ఇంకా అది ఉండేది కొంచెము, వాళ్ళు తీసే తవ్వకం మాత్రం ఇంత పెద్దగా తీస్తున్నారు. ఇంకా మేమైతే ఏం చేయాలో అర్థం కాక అట్లనే చూసుకుంటూ కూర్చున్నాం. మళ్ళీ నిన్న వర్షం కూడా పడింది. వర్షం పడి మొత్తం గుంతలు గుంతలు పడింది రోడ్డు మొత్తము. ఇంకా ఆ సైడ్కున్న మట్టి కూడా మొత్తం అణిగిపోయింది, అది మాకు తీసుకోవడానికి కూడా రావట్లేదు. వాళ్ళేమో క్లీన్ చేయట్లేదు, ఇది చేయట్లేదు, ఆ డ్రైనేజ్ చేయట్లేదు, ఏం చేయట్లేరు వాళ్ళైతే. సో ఏం చేయాలో మాకు కూడా అర్థం కావట్లేదు. ఇంకా చూసి చూసి మేమైతే మున్సిపల్ వాళ్ళకి కంప్లైంట్ ఇద్దామని అనుకుంటున్నాము. వాళ్ళు కనుక కరెక్ట్గా రెస్పాండ్ అవ్వకపోతే. ఇప్పటికీ ఇంకా చేయలేదండి. రేపు కూడా చూస్తాము, రేపు కూడా చేయకపోతే ఎల్లుండి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేస్తాము. సో ఈ underground డ్రైనేజ్ సిస్టమ్ అనేది బాగానే ఉంటుంది, కారు దోమలు రాకుండా. కానీ ఇప్పుడైతే మాత్రం ప్రజల్ని ఫుల్ ఇబ్బందులు పెడుతున్నారు. ఒక్క రోజులో చేసే పనిని 10 రోజులు చేస్తున్నారు. చూడండి మా గల్లీ మొత్తం ఎంత ఖరాబ్ చేసారో. ఇదివరకు అయితే ఎంత నీట్గా ఉండేదో. ఆ చేసిన వాళ్ళు అయితే వెంటనే మళ్ళీ నీట్గా సైడ్కి మొత్తం మట్టి తీసేస్తే బాగుండు, తీయట్లేదు. చూడండి మధ్యలో మొత్తం ఎంత గుంట పడిందో, పెద్ద పెద్ద గుంటలు పడినాయి. అదిగో మా డ్రైనేజ్ వాటర్ అయితే ఆ పైపుల నుంచి బయటికి వచ్చేస్తున్నాయి, ఇంట్లో వాడిన వాటర్ మొత్తం. ఇంకా 2 రోజులు అయితే ఇంకా గల్లీ మొత్తం పారుతాయి అనుకుంటా వాటరు. చూడండి చాలా ఇబ్బంది పడుతున్నామండి, చాలా చిరాగ్గా ఉంది. ఇంటి ముందు మొత్తం మట్టి మట్టి, ముగ్గేసుకోవడానికి కూడా రావట్లే.